హలో హాయ్ అండి, @Bhavika8732. మీకు తెలిసే ఉంటుంది నా ఛానల్ ఫాలో చేసేవాళ్ళు. dry mutton eggs ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. Goat dry mutton అండి. నాకు ఆపరేషన్ అయింటే నాయన వాళ్ళు తమ్ముడు తెచ్చిచ్చాడండి. నాయన ఒక ఇది మేకపోతు పట్టుకొని కొట్టి ఎండబెట్టి పంపించినాడండి. నేను బెంగళూరులో ఉండేది, మా నాన్న పంపించాడు, తమ్ముడు ఎత్తుకొని వచ్చి ఇచ్చిపోయాడు నాకు. ఆపరేషన్ అయితే గిన మా సైడ్ ఇట్లా పెడతారండి, కడప సైడు ఎక్కువ రాగి ముద్ద మటన్ మధ్యాహ్నం ఇట్లా dry mutton కూర చేసి పెడతారు. రాగి ముద్ద డైలీ రాగి ముద్ద, dry mutton కూర, చపాతీ నైట్ అట్లా పెడతారు. బాగా ఫుడ్ బాగా తినాలని చెప్పి అట్లా పెడతా ఉన్నారు అమ్మ వాళ్ళు బాలింతలప్పుడు అందు పెట్టేవాళ్ళు కదా, అందుకని చెప్పి. ఇప్పుడు అమ్మ లేదు, అమ్మ చనిపోయింది. నాన్న ఒక మేకపోతుని పట్టుకొని బాగా ఎండబెట్టి కట్ చేసి నీట్గా పంపించాడు నాకు. టౌన్లో ఏడ రోజు తెచ్చుకోవాలంటే అయ్యేది లేదు కదా, అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకొని రోజు మధ్యాహ్నం అట్లా తినండి, బాగా మంచిది, బాగా తొందరగా కోలుకుంటారని. ఇప్పుడు మేకపోతే అంటే ఎందుకంటే గోటు మేకపోతే అంటే అండి, అది మంచిదంట అండి. ఆపరేషన్ అయిన వాళ్ళకు మేకపోతు మటన్ పెడితే మంచిదంట. అదే గొర్రె మాంస ఇది ఉంటుంది కదండి, పొట్టేలు గొర్రె, అవి తినకూడదంట అండి. మేకపోతు తింటే మంచిదంట. అందుకని చెప్పి మేకపోతే పట్టుకొని కొట్టి ఎండబెట్టి పంపించినాడు నాయన. అది ఎగ్ చేసి కోడిగుడ్లు కలిపి, ఈ ఎండు మాంసము కోడిగుడ్లు కలిపి ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. చాలా బాగుందండి టేస్టు. అమ్మ చేస్తుంది ఇది, అమ్మ రెసిపీ అండి అది. అమ్మ అప్పుడు చెప్పేది, కానీ నేను అప్పుడు అంతగా తినిందాన్ని కాదు. మా చెల్లెలు వాళ్ళ భర్త చెప్పాడు నాకు, మా అమ్మ చనిపోయినప్పుడు అన్నాడు, మీ అమ్మ కోడిగుడ్లు ఎండు మాంసము dry mutton బాగా చేస్తుంది, రెండు కలిపి ఇగరబెట్టి బాగా ఇగరబెడుతుంది, బాగా గట్టిగా ఫ్రై లాగా చేస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ మీ అమ్మ చేసేదని అన్నాడు మా అమ్మ చనిపోయినప్పుడు. అవునా అనుకున్నాను నేను, నవ్వుకున్నాను అప్పుడు. ఇట్లా అన్నాడు మా చెల్లెల భర్త. బాగా చేసి పెట్టేది మా చెల్లెల భర్తకు అట్లా అంతా మా అమ్మ. మా అమ్మ చనిపోయినప్పుడు బాధపడుకుంటా అది తలుచుకున్నాడు మా చెల్లెల మొగుడు. చూడండి ఇప్పుడు నేను ఆనియన్ బాగా కట్ చేసుకొని కరివేపాకు వేసి బాగా వేయించేసి బ్రౌన్ కలర్ వచ్చినాక ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించినాను, చూసినారు కదండి. ఇంకా ఇప్పుడు ధనియాల పొడి కారం పొడి వేసుకున్నానండి. నేను ఇది చెప్తా మీకు ఎలా చేసేది మీరు చూస్తున్నారు కదండి. ఇవి ఎందుకంటే మనం ఎర్రగడ్డలు బాగా ఎప్పుడైనా కూడా బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏం చేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం చెక్క లవంగ బిర్యానీ ఆకు వేసినాను చూశారు కదండి. ఇవంతా పచ్చివాసన పోయినాక టమోటాలు వేసుకొని కొంచెం బాగా వాటర్ ఏమి వేయొద్దండి, నీళ్ళు ఏమి వేయకుండా ఈ టమోటాలు బాగా ఈ మసాలాలోనే బాగా గుజ్జుగా అది అంతా స్మాష్ అయిపోయి ఆ టమోటా ఒప్పులు అనేది కనపడకుండా బాగా మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది. ఆ విధంగా ఉడకబెట్టాల. మూత వేసేసి సన్న మంట మీద సిమ్లో పెట్టండి. ఈ ప్రాసెస్ బాగా ఉడికిపోతుంది టమోటా అంతా కూడా. చూడండి, కలబెట్టేసి బాగా మిక్స్ చేసేసి టమోటా సన్న మంట మీద సిమ్లో పెట్టండి. స్టవ్ సిమ్లో పెట్టేస్తే సరిపోతుంది. చూడండి, గుడ్లు రెడీగా ఆడ పెట్టుకున్నాను. నేనైతే ఒక 5 గుడ్లు తీసుకున్నాను. చాలా బాగుంటుందండి చేసుకుంటే ఇట్లా. నేను పసుపు తగినంత పసుపు వేసుకున్నా, కారము, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసినాను. చూసినారు కదా, ఆనియన్ బాగా ఫ్రై అయ్యి. నేను పచ్చిమిరపకాయ వేసుకోలేదండి. ఆపరేషన్ చేస్తే ఇది పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయ, వంకాయ తినకూడదు అంటారు కదా, అందుకు చేసుకోలే. చూడండి, మూత పెట్టేసిన టమోటా వేసేసి ఇది ఆవిరితో బాగా ఒప్పులు అనేది మెత్తగా ఉడికిపోతాయి. ఇంకా కుక్కర్లో నేను dry mutton ఉడకబెట్టానండి. బాగా ఒక 4-5 విజిల్ రానిచ్చినాను. చిన్న చిన్న బోన్స్, బ్యాక్ బోను అంతా బాగా కొట్టి ఎండబెట్టి పంపించాడు నాయన, తమ్ముడు తీసుకొని వచ్చినాడని చెప్పాను కదా. చూడండి, టమోటా బాగా మెత్తగా అయిపోతుంది. ఇంకా అవి నేను కుక్కర్లో ఒక 5-6 విజిల్ పక్కన పెట్టేసి ఉడకబెట్టేసినానండి. కుక్కర్లో ఏం చేసినా అంటే dry mutton కడిగేసుకొని తగినంత వాటర్ వేసుకొని, కొంచెం ఎక్కువే వేసుకోండి వాటరు, ఉండాలి మళ్ళీ మనకు దీంట్లో వేసేటప్పుడు. అందుకని చెప్పి ఇది ఎర్రగడ్డ, కరివేపాకు కంపల్సరీ వేయండి, ఆ ఫ్లేవర్ బాగుంటుంది ఉడికేదానికి. సాల్ట్, పసుపు వేసి ఉడకబెట్టండి. ఒక 5-6 విజిల్ రానియండి dry mutton. ఇది చూడండి, టమాటా అంతా గుజ్జు అయిపోయింది కదా బాగా. చూడండి, ఒక 5-6 విజిల్ వచ్చి ఉడికిపోయింది అదండి మటను. డ్రై కదా, dry mutton కాబట్టి ఒక 5-6 విజిల్ పెట్టేసినాను. బోన్స్ కూడా మెత్తగా ఉడికిపోతాయి. అదంతా ఎత్తి ఈ గ్రేవీలు వేసేసిన చూడండి. ఈ గ్రేవీలు వేసేసి బాగా కలబెట్టేసి మిక్స్ అయిపోతుంది కారము మసాలా అంతా. ఏం మసాలాలు ఎక్కువ ఏమి వేయలేదండి, ధనియాల పొడి, కారం పొడి, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసినాను. అంతే కదా. ఆనియను టమోటా బాగా ఏం చేసిన చూసినారు కదా, ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఆ వాటరే అండి, ఉడకబెట్టిన వాటరే, dry mutton ఉడకబెట్టిన వాటరే సరిపోతుంది. ఏమి ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయొద్దండి. చూడండి, ఎగ్స్ అన్నీ కొట్టేసినాను. మీకు చూపించేకి నేను ఒక్కదాన్ని వీడియో చేసుకుంటాను, నా దగ్గర స్టాండు అందు ఏం లేదు. మా ఇంట్లో యూట్యూబ్ అంటే అంత సపోర్ట్ చేయరు, నేనే చేసుకుంటా అంటాను ఒంటరిగా. అందుకే ఏదైనా నేను పక్కన పెట్టి గుడ్లు కొట్టేసి లాస్ట్లో ఒక గుడ్డు కొట్టేసేటప్పుడు చూపించినాను. ఈ విధంగా కొట్టేసుకొని కలబెట్టకుండా కొంచెం మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అట్లే ఉడకబెడతాము. ఆ ఎగ్ అట్లే కుదురుకుంటుంది, చెదల చెదరు కాకుండా వేసినట్టు అలాగే కుదురుకొని బాగా గట్టిగా ఉడికిపోతుంది. అది కొంచెం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెడదాం. ఫుల్ ఫ్లేమ్ పెట్టద్దండి, మాడిపోతుంది. ఫుల్ మంట పెట్టద్దండి. ఈ విధంగా మీడియంలో పెట్టుకొని అప్పుడప్పుడు చూసుకోండి. చూడండి, ఆల్మోస్ట్ ఎగ్ అంతా బాగా కుదిరి ఉడికిపోయింది. అది అట్లా మధ్యలో ఏమన్నా అడుగు అంటుతుందేమో అని అట్లా కలబెట్టిన చూడండి, ఎగ్ అంతా ఇదైంది. ఆ dry mutton కూడా ఉడికిండదు కదా, అదంతా ఎగ్ కొట్టేయడము ఆ డ్రై మటన్కు పట్టేసింది చూడండి. అది కూడా అట్లే ఉడికింది దాంట్లో పైన ఆ మటన్ పైననే, dry mutton పైన ఒప్పుల పైన వేసినాం కదా. చాలా బాగుందండి టేస్ట్. నేనైతే తిని తర్వాతనే మీకు వీడియో చేసి పెడతానండి నేను. చూడండి, నేను ఇప్పుడే తినేసి మీకు వీడియో చేసి పెడుతున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ విధంగా నేను చేసిన విధంగా చేయండి, టేస్ట్ చాలా బాగుంది. ఆ వాటర్ అంతా కూడా నేను ఎగురబెట్టేసినానండి. వాటర్ ఏం లేదు, గట్టిగా అయిపోయేటట్టు బాగా ఎగ్స్ అంతా ఉడికిపోయినాయి ఆ వాటర్లో. ఆ వాటర్ అంతా డ్రై అయిపోయి ఎగిరిపోయింది, ఎగురబెట్టేసిన నేను. అంటే dry mutton egg ఇగురు అని కూడా చెప్పొచ్చండి ఇది. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఫ్రై అని చెప్పినాను. ఫ్రై లాగానే అవుతుందండి, గట్టిగా చేసేసుకుంటాను నేను. చూడండి, ఆ వాటర్ అంతా పోయేసింది చూడండి బాగా. అది కూడా ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన కొంచెంసేపటికి అది ఉండే ఇది కూడా పోతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది దీనికి. చాలా బాగుందండి. వేసుకొని తింటాను చూడండి నేను. బాగా ఈ విధంగా గట్టిగా గుజ్జుగా చేసేసినాను చూడండి, గట్టిగా అయిపోయింది. చాలా టేస్ట్ ఉందండి. చూడండి, ఆ పీసులు తింటా ఉంటే అదేమోనండి ఎగ్గు కొట్టేసినానో ఏమో తెలియదు కానీ టేస్ట్ అయితే డిఫరెంట్, చాలా బాగుందండి టేస్ట్. మీరు చేసి తిని చూడండి. ఆ ఎగ్గు కొట్టి వేయడం వల్ల, ఎగ్ వేయడం వల్ల ఏమో కానీ ఆ dry mutton ఉడికిన ఆ వాటర్లో ఈ ఎగ్ కూడా ఉడుకుతుంది కదా, ఆ వాటర్ అట్లే వేసేసినాం కదా, ఆ మసాలాలోనే ఎగ్గు కూడా ఉడికింది కదా, చాలా టేస్ట్ ఉంది.